నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. ఒక వ్యక్తి ఆ ఊరు నుండి పక్క ఊరికి వెళ్ళాలన్నా లేదంటే సుదూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా మనం మామూలుగా ఎలా కొలుస్తుంటాం దూరాన్ని? కిలోమీటర్లో కొలుస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్, ప్రస్తుతం నేను నాంపల్లిలో ఉన్నాను. నాంపల్లి నుండి అబిడ్స్కి వెళ్ళాలంటే నేను కిలోమీటర్లో కొలుస్తుంటాను. సో ఆ కిలోమీటర్ల బట్టి మనం ప్రయాణం అనేది కొనసాగిస్తుంటాం. అయితే ఏ ఊరికైనా, అంటే ఏ ఊరు నుండి అయినా ఇంకొక ఊరికి వెళ్ళాలంటే ఆ కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ ఎగ్జాక్ట్ చూపిస్తాం లొకేషన్ అని చెప్పేసి చాలా మందికి తెలియదు. నేను ఇందాక అన్నట్టు నాంపల్లిలో ఉన్నాను. నాంపల్లి నుండి అబిడ్స్ అని చెప్పేసి ఒక 4-5 కిలోమీటర్లు వేసుకున్నాం అనుకోండి. ఆ 4-5 కిలోమీటర్ 5 కిలోమీటర్లు ఎగ్జాక్ట్గా లొకేషన్ ఎక్కడ చూపిస్తామనేది చాలా మందికి తెలియదు. అయితే ఇది హైదరాబాద్ మెట్రో నగరం. హైదరాబాద్లో లక్షలాది మంది తమ జీవన ఉపాధి కొనసాగిస్తుంటారు. స్టడీ కావచ్చు, అదేవిధంగా ఉద్యోగాలు కావచ్చు, బిజినెస్ కావచ్చు. సో లక్షలాది మంది ఉంటారు. ఈ ఉరుకుల పరుగుల జీవితం అని చెప్పుకోవచ్చు మన హైదరాబాద్ నగరం. అయితే మనం హైదరాబాద్ నుండి వేరే ఊరికి వెళ్ళాలన్నా, వేరే ఊరు నుండి హైదరాబాద్కి రావాలన్నా ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ చూపిస్తామనేది చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే నేను చెప్తాను, ఎగ్జాంపుల్గా కరీంనగర్ ఉంది. కరీంనగర్ నుండి నేను హైదరాబాద్కి రావాలంటే మనకు 160 కిలోమీటర్స్ చూపిస్తూ ఉంటుంది. అంటే 160 కిలోమీటర్లు చూపిస్తూ ఉంటుంది. మరి ఆ 160 కిలోమీటర్లు ఎగ్జాక్ట్గా ఎక్కడ చూపిస్తా అనేది చాలా మందికి తెలియదు. ఇప్పుడు మన Vishwam TV మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. నేను ప్రస్తుతం హైదరాబాద్లోని నాంపల్లి ఏరియాలో ఉన్నాను. ఎగ్జాక్ట్గా అసెంబ్లీకి ఆపోజిట్లో ఉన్నటువంటి రూట్లో మనం ఉన్నాం. ఇక్కడ మనకు స్క్రీన్ మీద చూసుకుంటే మనకు కనిపిస్తూ ఉంది NH 44 Hyderabad 0. అంటే హైదరాబాద్ అనే దానికి కేంద్ర బిందువు ఇదే అని మనం తెలుసుకోవచ్చు దీని ద్వారా. అంటే కరీంనగర్ నుండి మన హైదరాబాద్కి రావాలంటే 160 కిలోమీటర్లు చూపిస్తానని చెప్పాను కదా. ఇక్కడికి ఎగ్జాక్ట్ ఈ ప్రాంతానికి మనం కిలోమీటర్లో 160 కిలోమీటర్లు ఇదే ప్రాంతానికి చూపిస్తూ ఉంటుంది. ఇది హైదరాబాద్ కేంద్ర బిందువు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
హైదరాబాద్ నుండి ఇతర జిల్లాలకు కావచ్చు, ఇతర నగరాలకు కావచ్చు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకి వెళ్ళాలన్నా, అంటే బెంగళూరు, ముంబై, ఢిల్లీ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుండే కిలోమీటర్లో ఆ ఊరికి గమ్యస్థానానికి ఇక్కడ నుండే కిలోమీటర్లో కొలుస్తూ ఉంటారు. అయితే ఉరుకుల పరుగుల జీవితంలో ఎవరైనా మనిషి అనేవారు ఎవరైనా సరే ఎక్కువ వారికి తెలియదు, ఎక్కువ అబ్జర్వ్ చేయకపోవచ్చు. ప్రస్తుతం మనం ఇది ఖైరతాబాద్ నుండి అబిడ్స్ వెళ్ళేటువంటి రహదారి. ఇది అసెంబ్లీకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో మనం ఉన్నాము. వేలాది మంది, లక్షలాది మంది వెళ్తూ వస్తుంటారు. కానీ ఉరుకుల పరుగుల ఈ జీవితంలో వారందరూ కూడా దీన్ని పట్టించుకునే అవకాశం లేదు. ఒకవేళ దీన్ని చూసినా కూడా ఇది ఏంటిదో అనుకుంటారు. కొంతమందికి మాత్రం తెలిసే అవకాశం ఉంటుంది. ఏదైతే ఆర్ఎన్బి వాళ్ళ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఆర్ఎన్బి ఎంప్లాయీస్ దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వారికి మాత్రమే తెలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మిగతా వారికి మాత్రం తెలియదు. హైదరాబాద్ అంటే మనం ఎక్కడ లొకేషన్ చూపిస్తాం? హైదరాబాద్ అంటే మనం అబిడ్స్ అనుకోవాలా, కోటి అనుకోవాలా, లేదంటే ఎంజీబీఎస్ అనుకోవాలా, గౌలిగూడ అనుకోవాలా, సికింద్రాబాద్ అనుకోవాలా అని చెప్పేసి మనకు తెలియదు. సో హైదరాబాద్ అనే దానికి అర్థం అంటే ఇదే ప్లేస్ అని చెప్పుకోవచ్చు, ఇదే కేంద్ర బిందువు హైదరాబాద్. సో ఇది Vishwam TV మీకు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం ఈరోజు చేసింది. ఇక్కడ నుండి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా దీని ద్వారానే మనం కొలుస్తూ ఉంటాము. ఇక్కడ నుండే NH 44 Hyderabad 0. నేను ఇక్కడ నుండి వరంగల్ వెళ్ళాలన్నా, అదేవిధంగా ఖమ్మం వెళ్ళాలన్నా, కరీంనగర్ వెళ్ళాలన్నా, ముంబైకి వెళ్ళాలన్నా ఇక్కడ నుండే నేను కిలోమీటర్లో మనం డిస్టెన్స్ చూస్తూ ఉంటాం. సో ఇది మీరు ఎప్పుడైనా ఖైరతాబాద్ నుండి అబిడ్స్ వెళ్ళేటువంటి రూట్లో, లేదంటే సచివాలయం నుండి అబిడ్స్ వెళ్ళేటువంటి రూట్లో మన ఎగ్జాక్ట్ తెలంగాణ అసెంబ్లీకి ఆపోజిట్లోనే ఇది మనకు దర్శనమిస్తుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే దీన్ని చూసుకోవచ్చు. చూసి ఓకే ఇది మన హైదరాబాద్ సెంటర్, ఇది మన హైదరాబాద్ కేంద్ర బిందువు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు.